ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్, ఈ ఛానల్ ఒక్కసారి మనం వెళ్ళి చూడండి.
ಮನೆಗಿಲ್ರಿ ಹೊರಗಿದ್ರಿ?
లోపలికి వెళ్ళి
ಯಾವಾಗ ಬರ್ತಿ ಅಪ್ಪು?
ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి ఒక్కసారి మన దాని గురించి ఫ్రెండ్స్. మన ఛానల్ వచ్చేసి అహింస గురించి ఉంటుంది.
ಹಂಗೆ ಬರ್ಬೇಕಲ್ಲ. ಪವರ್ ಬ್ಯಾಂಕ್ ಬೇಕಾಗಿತ್ತ. ಪವರ್ ಬ್ಯಾಂಕ್ ಕೆಲಸ ಬಂದಿದ್ದೀನಿ.
Hi friends, welcome to my channel.
ನಾವು ಮಂಗ್ಳೂರ್ಗೆ ಹೊಂಟಿವಲ್ಲ.
లైవ్లోకి వచ్చేయండి.
ಇಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಬರ್ಬೇಕಂತ ಮಾಡೀವಿ. ಚಂತನ ಚಾರ್ಜಿಂಗ್ ಇರ್ಲಾಕ ಬರಲ್ಲ. ಹಾಂ,
Hi friends, welcome to my channel
1 ಲೀಟ್ರ್ನು charging ಕಳ್ಸಪ್ಪು.
చిట్ చాట్ విత్ Eswar. ఏమైనా డౌట్స్?
ಅದಕ್ಕೆ. ಹ್ಞೂ, ಯಾವಾಗ ಬರ್ತಿ?
హాయ్ సార్, మాది నంద్యాల డిస్టిక్, కర్నూలు జిల్లా ఉండేది.
ಮಾಡಿರಪ್ಪ.
ఇప్పుడు నంద్యాల జిల్లా అయింది మాది.
ಇಲ್ಲ.
ఇప్పుడు నంద్యాల జిల్లా, ఇప్పుడు నంద్యాలలో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. బోరు కొడుతుందని చెప్పేసి లైవ్లోకి రావడం జరిగింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, 4 మెంబర్స్ ఉన్నారు. ఒకసారి ఎక్కడి నుంచి చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. నేను తెలిసిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి. రామిరెడ్డి సార్ నమస్తే. Madanapalle, okay, thank you sir, thank you very much. First time చూస్తున్నట్టు సార్ లైక్ చేయండి మన ఛానల్ని. ఇల్లు ఉండకండి, కామెంట్ చేయండి. లైక్ చేశారు మొన్ననే, సబ్స్క్రైబ్ కూడా చేశాను. ఓకే, నేను తెలుసా సార్ మరి? Okay, thank you sir. మాది కర్నూలు జిల్లా సార్, అంటే ఇప్పుడు నంద్యాల జిల్లా అయింది. ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్లో జాబ్ పరంగా ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నాను. Thank you sir, subscribe చేసుకున్నందుకు thank you very much. మీరు meditation చేస్తారా సార్? మీకు ధ్యానం ఐడియా ఉందా సార్ ఏమైనా? హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా ఒకసారి కామెంట్ చేయండి.
Hi yes always Ram. Hi sir, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. Hi hi bro, welcome to my channel. మొన్న పరిగిలో శాకాహారాలు చేశారు కదా, ఆ రోజు మీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేశాను. నేను కూడా 100% శాకాహారిని. Thank you sir, thank you very much. శాకాహారి, ఓకే, శాకాహారి ర్యాలీలో thank you sir. మీరు vegitarian ఆ సార్? నేను కూడా 100%. Okay, sorry. Thank you sir, thank you very much. మీరు ధ్యానం కూడా చేయండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది మనకి meditation చేయడం వల్ల. మైండ్ షార్ప్గా కావడం కానీ ఎంతో అద్భుతంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, 7 మెంబర్స్ నాకు కనిపిస్తున్నారు ఇక్కడ లైవ్లో. హైలో ఉండకుండా కామెంట్ చేయండి. మీరు ఏదైనా meditation తరపున డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. I will, నాకు తెలిసినంత నేను రిప్లై ఇస్తాను. Hi Muttapur Bhagya, hi madam, hi అన్న, హాయ్. లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi sir, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి Ahimsa Jagath YouTube channel, meditation పరంగా ఉంటుంది. హాయ్ గంగాధర్ అన్న, welcome to my channel.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను శాకాహారిని. అమ్మవారి ముందర జంతు బలి, జీవహింస, జంతువులను చంపడం, దేవత పేరు చెప్పి మేకపోతు బలి ఇవ్వడం, వీటన్నిటిని నేను వ్యతిరేకిస్తాను. Super sir, super. మేము కూడా అదే పనిలోనే ఉన్నాము. ఏ అమ్మవారు కూడా రక్తాన్ని, మాంసాన్ని ఇష్టపడరు. అమ్మవారి దృష్టిలో ప్రతి ఒక్క జీవి కూడా సమానమే. అంటే ఏంటంటే వాళ్ళు అవి నోరు లేవు కాబట్టి అవి ఏం చేయలేవు. కానీ వాటికి నోరుగానే ఉంటే అప్పుడు మనం చూసేవాళ్ళం దాన్ని వ్యతిరేకత ఎలా ఉండేది అనేది. అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు కూడా సమానమే కదా సార్. మనం 4 అంగుళాల నాలుక కోసం అంత జంతువధ చేస్తున్నాం. Thank you Ramireddy sir, thank you very much. చిన్నగా meditation కూడా స్టార్ట్ చేయండి సార్. అంటే ఏంటంటే మన మైండ్ ఎంతో అద్భుతంగా తయారవుతుంది. ఎన్నో టెన్షన్స్ ఉన్నా కానీ అవన్నీ క్లియర్ అయిపోతాయి ధ్యానం ద్వారా. హైలో ఉండకండి. 40 మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. meditation పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇక్కడ ఒక క్వశ్చన్ కనిపిస్తుంది, are you doing meditation? దానికి రిప్లై ఇవ్వండి. శాకాహారమే అమృతాహారం, మానవాహారం కూడా శాకాహారం మాత్రమే friends. Hi Bunny creators, hi bro, hi. ఎవరు నాకు కలవట్లేదు. Welcome to my channel. Yes Pavan Chilukuri, yes yes, thank you sir, thank you very much support చేస్తున్నందుకు. లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్గవి ఫ్రమ్ జూనియర్ అన్నయ్య, ఓకే. జూలూరు. ఇది వచ్చేసి నేను ప్రజెంట్ ఎస్టర్డే ర్యాలీ అయిపోయినాక మనం ఊరికి రావడం జరిగింది. మా ఊరికి. మా ఊరు వచ్చేసి కర్నూలు డిస్టిక్ నంద్యాల. నంద్యాల పక్కన పల్లెటూరు మాది. ఇప్పుడు జస్ట్ నంద్యాల రైల్వే స్టేషన్లో ఉన్నా. ఇక్కడ టైం పాస్ బోర్ కొడుతుందని చెప్పేసి నేను లైవ్లోకి రావడం జరిగింది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నవనందుల నంద్యాల అంటారు. ఈ నవనందుల నంద్యాలలో రైల్వే స్టేషన్ దగ్గర ఎంతో పెద్దగా నందిని పెట్టడం జరిగింది.
ఎస్ రామిరెడ్డి సార్, మాది కూడా చూడండి ఫ్రెండ్స్, ప్రతి జీవిని కూడా ప్రేమతో దగ్గర తీసుకుంటే ప్రతి ఒక్కటి మనకు ప్రేమతో సాధ్యంగా ఏందంటే ఏదీ లేదు. ఇప్పుడు నాకు అది పరిచయం కూడా లేదు. రైల్వే స్టేషన్లో ఉన్నాను నేను యాక్చువల్గా. కానీ ప్రతి ఒక్కదానికి జంతువులకి ప్రేమ, బాధ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అవేంటంటే నోరు లేక చెప్పుకోలేవు. మాది కూడా సార్ మొత్తం వ్యవసాయం, మాది కూడా పూర్తి వ్యవసాయ కుటుంబం. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క జీవిలో దేవుని చూడగలిగినప్పుడే మనం పూర్తిగా మనం మానవులం అనిపించుకుంటాం. ప్రతి ఒక్కరూ శాఖ కావాలి. మనం చెప్తా, మనం ఏదైతే ఇస్తామో అది తిరిగి పొందుతామంటారు. అట్లానే మనం ప్రేమనిస్తే ప్రేమని తిరిగి పొందుతాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంది నంద్యాల రైల్వే స్టేషన్. అక్కడ కూడా నంది పెట్టడం జరిగింది, బొమ్మ డ్రాయింగ్. ఇక్కడ నందిని పెద్దగా విగ్రహం లాగా పెట్టడం జరిగింది. పావన చిలుక హాయ్ అన్న, మీరు ఏ ఏ టైంలో meditation చేస్తారు? నేను వచ్చేసి నైట్ మేడం, ప్రతిరోజు నైట్ meditation చేస్తాను. అలాగే మార్నింగ్ కూడా చేస్తాను. మార్నింగ్ కంపల్సరీ ఉంటుంది meditation. Yes sir, correct sir, Ramireddy sir. అది తెలుసుకోవాలి, వాళ్ళందరూ వాళ్ళే తెలుసుకోవాలి కంపల్సరీగా. అది ఒకరు చెప్తే వచ్చేది కాదు. ఇంకా ఎవరైనా meditation చేయాలని కానీ ఉంటే మనకి నెక్స్ట్ జనవరి నుంచి 41 డేస్ meditation క్లాస్ నేర్పి స్టార్ట్ అవుతుంది. మీరు కూడా పాల్గొనవచ్చు, జూమ్ ద్వారా మనకి పాల్గొనవచ్చు. ఇప్పుడు మనకి డిసెంబర్లో ఒక ప్రోగ్రాం జరుగుతుంది ఫ్రెండ్స్, patriji ధ్యాన మహాయాగం అనేసి కడ్తాల్ దగ్గర తెలంగాణలో జరుగుతుంది. 11 డేస్ ప్రోగ్రామ్. ఈ 11 డేస్ ప్రోగ్రాంలో మార్నింగ్ 5 నుంచి 10 వరకు ప్రోగ్రాం జరుగుతూనే ఉంటాయి. ఈ ప్రోగ్రాంలో మీరు కూడా పాల్గొనాలనుకుంటే మనకి లైవ్లో చూడొచ్చు, డైరెక్ట్గా కూడా రావచ్చు కడ్తాల్.
టైం బాగోదు, ఏం సేవ్ అయిపోదు. ఆ పిల్లల్ని ఆ ఎగ్జామ్ ఫెయిల్ చేసి
Correct sir. ఇప్పుడు కాశీలో కూడా చెప్పారు కదా, మనకి కాశీ చుట్టుపక్కల ఎక్కడ కూడా మాంసం అనేది ఉండకూడదు అనేసి చెప్పడం జరిగింది.
ఫెయిల్ చేసి పెట్టి
అంతే కదా సార్. అంటే కాశీలో మనం అక్కడ ధ్యాన ప్రచారం చేసేటప్పుడునే ఆ టైంలోనే అక్కడ మనకి న్యూస్లో రావడం జరిగింది. ఆ ఏరియాలో ఎక్కడ కూడా కాశీ ప్రాంతంలో నాన్ వెజ్ని అంటే షాప్లలో ఎక్కడ అమ్మొద్దు అనేసి ఆ యోగి ఆదిత్యనాథ్ గారే చెప్పడం జరిగింది అక్కడ.
అప్పట్లో నేను కొంచెం రెబల్గానే ఉన్నట్టు అనుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు పోల్చుకుంటుంటే
Hi friends, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వస్తున్నది మన దగ్గరికి. ప్రేమని ఇస్తే వస్తుంది ఫ్రెండ్స్, అదొకటి గుర్తుపెట్టుకోండి. మనం ఇవ్వకుండా కావాలి అంటే రాదుగాక రాదు ఏది కూడా. ప్రేమతో సాధ్యం కాదంటూ ఏది లేదు ఫ్రెండ్స్. 3 మెంబర్స్ చూస్తున్నారు, 3 లైక్స్ వచ్చాయి ఫ్రెండ్స్. జై కృష్ణ రాధే రాధే, జై కృష్ణ రాధే రాధే, రాధే కృష్ణ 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 హరే హరే. లంచ్ అయిపోయిందా సార్? రామిరెడ్డి సార్ తిన్నారా మీరు? లంచ్ అంటే సారీ, డిన్నర్ అయిపోయిందా? డిన్నర్ చేశారా sir Ramireddy sir? Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hi friends, comment చేయండి. ఎక్కడ నుంచి చూస్తున్నారో ఒకసారి మీరు చెప్పండి. నేను తెలిసి ఉంటే కామెంట్ చేయండి, తెలుసుకోవాలని ఉన్నా కామెంట్ చేయండి. రిప్లై అయితే ఇవ్వండి. Hi friends, welcome to my channel.
హాయ్ ఫ్రెండ్స్, 8 మంది చూస్తున్నారు, కామెంట్ చేయండి. మళ్ళీ అరగంట తర్వాత వస్తాను, ఇంకా భోజనం చేయలేదు. Okay bro, okay, thank you. ఇంతసేపు మీరు వచ్చినందుకు లైవ్ లేక thank you, thank you very much. Thank you sir. మళ్ళీ కలుద్దాం సార్. మీ నెంబర్ కూడా నాకు కామెంట్ చేయండి నా వీడియోల కింద ఎక్కడ, నేను తీసుకొని మీకు కాల్ చేస్తాను. మీతో చాలా అవసరం ఉన్నది ఇంకా. ఏ గుట్టి పక్షులు ఆ గుట్టికి చేరుతాయన్న దానికి ఇది ఒక నిదర్శనం. హాయ్ ఫ్రెండ్స్, 39 మెంబర్స్ లైవ్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే కామెంట్ చేయండి, తెలుసుకోవాలనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. What are you Kishore Reddy 1482? Kishore Reddy sir, what are you doing job? My job is Hyderabad doing ఒక ప్రైవేట్ కంపెనీలో సోలార్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్ నేను వచ్చేసి. Thank you sir, thank you very much. Solar company sir, Truzon solar అనేసి ఉంటుంది హైదరాబాద్లో, తెలంగాణ నెంబర్ 1 బిగ్గెస్ట్ కంపెనీ. దాంట్లో డిప్యూటీ మేనేజర్గా జాబ్ చేస్తున్నాను. తర్వాత ఆదివారం వచ్చేసి meditation కోసం, శాకాహారం కోసం ర్యాలీలు చేయడం, అందరికీ vegitarian మీద అవగాహన తెప్పించడం కోసం ర్యాలీలు చేస్తూ ఉంటాను. ఎవ్రీ సండే కూడా మనకి ర్యాలీస్ ఉంటాయి హైదరాబాద్లో, ప్రతి ఆదివారం కూడా ర్యాలీస్ ఉంటాయి. Thank you sir, thank you. Good. మీరు ఎక్కడి నుంచి సార్ కిషోర్ సార్ చూస్తున్నారు? ఒకసారి కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఎవరైనా కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ వచ్చి AHIMSA JAGATH యూట్యూబ్ ఛానల్. ఇది వచ్చేసి శాకాహార జగత్ కోసం నిర్మించడం జరిగింది ఈ ఛానల్ వచ్చేసి, ఏ డబ్బు కోసం కూడా కాదు. ప్రతి ఒక్కరికి శాకాహారము, ధ్యానం అనేది అందరికీ చేరాలనేసి ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. From Andhra Pradesh near Vizag. Okay, thank you sir. నేను కూడా నాది కర్నూలు డిస్టిక్ నంద్యాల పక్కల పల్లెటూరు సార్. జాబ్ పరంగా హైదరాబాద్లో ఉంటాను. లంచ్ అయిపోయిందా సార్? లంచ్ డిన్నర్ చేశారా? మీకు ఇక్కడ ఓకే, thank you sir. మీరు మెడిటేటరా సార్? meditation చేస్తారా? ఐడియా ఉందా ఏమైనా? చేయకపోతే ఒకవేళ. Had a dinner today special? Nothing sir. I'm already I'm at Nandyal railway station, going to Hyderabad.
మీరు చేశారా సార్? Special nothing nothing. Hi friends, మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ AHIMSA JAGATH యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ఈ మహా ఉద్యమంలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా శాకాహారులుగా మారాలని కోరుకుంటున్నాము. మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 2 మెంబర్స్ ఉన్నారు సార్. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, ఏముంటుంది అసలు ఈ ఛానల్ యొక్క ఏంటి ఉద్దేశం. చూశాకనే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళకి welcome to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నా, కొంచెం హాస్పిటల్ ఉంది. హాస్పిటల్.
లైవ్లో ఉంది రాదు. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
హలో. హలో.
జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా దొంగలు ఎక్కువైపోయారు మనకి. ప్రతి చోట కూడా ఎక్కడంటే అక్కడ అది కావాలి ఇది కావాలని తిరుగుతూనే ఉంటారు.
కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియోని. అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ టైం అసలు ప్రతి ఒక్కరూ ఏంటంటే అది కావాలి ఇది కావాలని చెప్పేసి మారువేషాలు రావడం, అందరినీ నమ్మకండి గుడ్డిగా. మోసగాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు ప్రపంచంలో. Hi friends, welcome to my channel.
Apply చేయడానికి ట్రై చేయాలి. మన దగ్గర ఉండేది.
3 members చూస్తున్నారు మన ఛానల్ని. Hi friends, welcome to my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. లాస్ట్ 5 మినిట్స్ మాత్రమే మనకి ఛానల్ లైవ్లో ఉంటుంది, తర్వాత క్లోజ్ చేసేస్తాను.
కామెంట్ చేయండి, తెలుసుకుందాం ఫ్రెండ్స్. పోయేదేముంది మనకి. మీ గురించి నాకు, నా గురించి మీకు తెలియజేస్తాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel friends. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఏం కంటెంట్ ఉంది. meditation గురించి ఉంటుంది, శాకాహారం గురించి ఉంటుంది. మీ కూడా శాకాహారులు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. అయ్యో, welcome friends, comment చేయండి. లాస్ట్ 3 మినిట్స్ ఉంది. మీకు ఒకటి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నంద్యాల, నవనందుల నంద్యాలలో ఇది ఒక పెద్ద నంది రైల్వే స్టేషన్ దగ్గర పెట్టడం జరిగింది. ఒకసారి మీరు కూడా చూడండి ముందర నుంచి. మాకు నంద్యాల నవనందుల నంద్యాల ఫేమస్.
నరసాపూర్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
Your attention please. Train number 17226 Hubli
మీకు ఐడియా ఉంటే ఇక్కడ నంద్యాలకి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 17226 Hubli Narasapur express platform number थोड़ी देर में आएगी।
Last 2 minutes. Okay friends, thank you. ఇంతసేపు లైవ్ చూసినందుకు thank you very much. Live ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపు 9 o'clockకి కలుసుకుందాం. Thank you, thank you, thank you very much to all.